ఒకేసారి రేషన్ కార్డులు పంపిణీ, మార్చి 1 నుంచి కొత్త రేషన్ కార్డులు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ ఏడాది మార్చి 1 నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. సో ఒకనాటి అంటే మార్చి 1న ఒకే రోజు 1,00,000 రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఒకే రోజు అందరికీ కూడా 1,00,000 రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఇందులో కొత్త జిల్లాల ప్రకారం హైదరాబాద్లో 285, వికారాబాద్ జిల్లాలో 22,000, నాగర్ కర్నూలుకు 15,000, నారాయణపేట జిల్లాకు 12,000, వనపర్తి జిల్లాకు 6,000, మహబూబ్ నగర్ జిల్లాకు 13,000, గద్వాల జిల్లాకు 13,000, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు 6,000, రంగారెడ్డికి 24,000 చొప్పున 1,00,000 రేషన్ కార్డులు అయితే మనకి ఇస్తున్నారు. అయితే మార్చి 8 తర్వాత మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా పంపిణీ అయితే చేస్తారనమాట. ముందుగా చూసుకున్నట్లయితే మనకి మార్చి 1వ తారీఖున ఇప్పుడు ఏదైతే జిల్లాలు మనం చెప్పుకున్నామో ఆ జిల్లాలో ఆ రేషన్ కార్డులు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మార్చి 8న మిగిలిన జిల్లాల్లోనే అయితే అందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రేషన్ కార్డుల కల అయితే నెరవేరబోతుంది తెలంగాణ ప్రజలందరికీ కూడా. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.